శ్రీ వనదుర్గ అమ్మవారి ఆలయంలో ప్రత్యంగిర హోమం. కాకినాడ జిల్లా అన్నవరం ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానం క్షేత్ర పాలకురాలైన శ్రీ వనదుర్గ అమ్మవారి ఆలయంలో బుధవారం పౌర్ణమి సందర్భంగా ప్రత్యంగిర హోమం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. పురోహితులు, అర్చకుల ఆధ్వర్యంలో జరిపించే ప్రత్యంగిరా హోమం ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు సుదీర్ఘంగా రెండు గంటల పాటు నిర్వహించారు. పూజలో అన్ని రకాల పండ్లు, పూజా ద్రవ్యాలు కలిపి మూటగట్టి పూర్ణాహుతితో అగ్నిదేవునికి సమర్పించి కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం ఆలయ అర్చకులు భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఈవో వీర్ల సుబ్బారావు దంపతులు, దేవస్థానం అధికారులు, గ్రామస్తులు, భక్తులు పాల్గొన్నారు.
కూర్చోవాలి. ఎవరి స్థానాల్లో కూర్చోండి అమ్మా అందరూ కూడా. ఆర్యమాత్ర ఉత్తరదోత్థాయ అజేమ మగ్గుస్థాః అజేమ మగ్గుస్థాః అనుమజేమ మగ్గుస్థాః తరద్దేమ మగ్గుస్థాః ఇదన్మే భూయా సర్వమిదర్పం మే భూయా పూర్ణమద పూర్ణమే భూయా క్షమామే దేవస్థాః ఏన దేవా పవిత్రేణ ఆత్మానం మృదేశదానేన రాజాపత్యం పవిత్రం జ్ఞాన ఊర్ధ్వాయాం యజ్ఞ.
దేవముఖాయ నమః వైశ్వానరాయ నమః జాతవేదసే నమః. అంటే ఏం చేయాలండి?
ఓం అగ్రే మయి సుమతారాయే అస్మాన్ విశ్వాన్ దేవ వయునాని విద్వాన్ యోస్య ప్రత్యురేణ భూయిష్టాం తేన ముక్తిం.